నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో రిలీజ్ చేసిన పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లెసన్స్ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పుడు ఐదో లెసను జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మన వీడియోలో ప్రతిదీ కంటెంటు, మెథడాలజీ ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత పాఠశాల స్థాయిలు మూల్యాంకనం. ఇందులో ప్రధానంగా బాల్యారంభ విద్య, ప్రాథమిక విద్య, సెకండరీ విద్య, హయ్యర్ సెకండరీ విద్య, ఓపెన్ స్కూల్స్, బ్రిడ్జ్ స్కూల్స్ ఇలా వివిధ భాగాలుగా పాఠశాల స్థాయిలు పేర్కొబడ్డాయి. ఇందులో బాల్యారంభ విద్య. ఈ బాల్యారంభ విద్యను ఏ పేర్లతో పిలుస్తారు అంటే శిశు విద్య అని, పూర్వ ప్రాథమిక విద్య అని, పూర్వ పాఠశాల విద్య అని పేర్కొంటారు. బాల్యారంభ విద్యకు గల పేర్లు ఏంటి అంటే శిశు విద్య, పూర్వ ప్రాథమిక విద్య, పూర్వ పాఠశాల విద్య. ఇక్కడ బాల్యారంభ విద్య అంటే ప్రాథమిక విద్యా దశకు పూర్వం పిల్లలకు ఏర్పాటు చేసే విద్యా కార్యక్రమాలు. అంటే ఒకటవ తరగతిలోకి జాయిన్ అయ్యేయడానికంటే ముందు ఏర్పాటు చేసే విద్యా కార్యక్రమాలనే బాల్య విద్య అని పేర్కోవచ్చు. ముఖ్యంగా ఇది ఎవరికి అంటే మూడు నుంచి ఐదు సంవత్సరాల బాలలకు, మూడు నుంచి ఐదు సంవత్సరాల బాలలకు ఈ విద్య ఉద్దేశించబడింది. ఈ బాల్య విద్యలో ముఖ్యంగా ఐదు రకాల పాఠశాలలు ఉన్నాయి. ఈ ఐదు రకాల పాఠశాలలు ఏంటి అని చూస్తే కిండర్ గార్డెన్, నర్సరీ, మాంటిస్సోరీ పాఠశాలలు, బాలవాడి, anganwadi. Kinder garden, nursery, Montessori పాఠశాలలు, బాలవాడి, అంగన్వాడి ఇలా ఐదు రకాల పాఠశాలలు శిశు విద్యలో ఉన్నాయి. ఇక్కడ ఈ బాల్య విద్య లేదా శిశు విద్యకు సంబంధించి కొఠారీ కమిషన్ కొన్ని లక్ష్యాలను పేర్కోవడం జరిగింది. కొన్ని లక్ష్యాలను పేర్కోవడం జరిగింది. ఆ లక్ష్యాలు ఏంటి అంటే పిల్లలకు ఆరోగ్య అలవాట్లు నేర్పించాలి. పిల్లలకు ఆరోగ్య అలవాట్లు నేర్పించాలి. దుస్తులు ధరించడం, భుజించడం, అవసరమైన నైపుణ్యాలు నేర్పించాలి. సామూహిక కార్యక్రమాల ద్వారా వైఖరులు అభివృద్ధి చేయాలి. భావోద్వేగ పరిపక్వత అభివృద్ధి పరచాలి. భావోద్వేగ పరిపక్వత అభివృద్ధి పరచాలి. ప్రకృతి గురించి తెలుసుకోవాలి అనే ఆకాంక్షను పురికొల్పాలి.
సృజనాత్మక శక్తిని పెంపొందించాలి. ఆలోచనలు, భావాలు స్పష్టమైన భాషలో వ్యక్తపరిచే సామర్థ్యం అభివృద్ధిపరచాలి. పిల్లల శరీర సౌష్ఠవాన్ని అభివృద్ధి చేయాలి. ఇవి కొఠారీ కమిషన్ శిశు విద్యకు సంబంధించి పేర్కొన్న లక్ష్యాలు. ఇక్కడ శిశు విద్య కార్యక్రమాలు ఉన్నాయి. అవి ఏంటి అని చూస్తే, శైశవ దశలో శారీరక, మానసిక వికాస ప్రాధాన్యత గుర్తించి ప్రభుత్వం అనేక శిశు సంరక్షణ కార్యక్రమాలు ప్రారంభించింది. ఏ దశలో? శైశవ దశలో శారీరకమైన, మానసికమైన వికాస ప్రాధాన్యతలు గుర్తించి ప్రభుత్వం అనేక శిశు సంరక్షణ కార్యక్రమాలను ప్రారంభించింది. ఆచరణీయ కార్యక్రమం పంతొమ్మిది తొంభై రెండు పిఓఏలో ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ ఐసిడిఎస్, దీనినే సమగ్ర శిశు వికాస సేవలు అని పేర్కొంటారు. సమగ్ర శిశు వికాస సేవలు శిశువు యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ ఐసిడిఎస్ అనేది పెద్ద కార్యక్రమం. భారతదేశంలోనే శిశు అభివృద్ధి కార్యక్రమాల్లో పెద్ద కార్యక్రమం ఏది అంటే ఐసిడిఎస్ కార్యక్రమం. శిశు విద్యా కేంద్రాలు నిర్వహించే స్వచ్ఛంద సంస్థలకు ఇది సహాయ పథకాన్ని అందించడం. స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ఉంటాయో శిశు విద్య కేంద్రాలు నిర్వహించేవి వాటికి సహాయ పథకాలను అందించడం. స్వచ్ఛంద సంస్థలు నిర్వహించే బాలవాడి దిన సంరక్షణ కేంద్రాలు, ఈ బాలవాడి దిన సంరక్షణ కేంద్రాలను స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తూ ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపాలిటీ, ఇతర సంస్థలు నిర్వహించే పూర్వ ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఇతర సంస్థలు నిర్వహించే మాతా శిశు ఆరోగ్య సేవలు, అంగన్వాడీలు, క్రేష్, శిశు విహార్ వంటి పూర్వ ప్రాథమిక పాఠశాలలు ఈ యొక్క అంశంలో భాగంగా నడుస్తున్నాయి. శిశు విద్యా కార్యక్రమాలలో భాగంగానే ఇవి నడుస్తున్నాయి. తర్వాత ప్రాథమిక విద్య. నిజానికి రెండు వందల ఎనభై ఎనిమిది దేశాలు నిర్బంధ ప్రాథమిక విద్యా చట్టాలు చేశాయి. ప్రపంచవ్యాప్తంగా నిర్బంధ ప్రాథమిక విద్యా చట్టాలను ఎన్ని దేశాలు చేశాయి అంటే రెండు వందల ఎనభై ఎనిమిది దేశాలు చేశాయి. మన రాజ్యాంగంలో నలభై ఐదవ ప్రకరణలో కూడా సార్వజనీన ప్రాథమిక విద్యను పొందుపరచడం జరిగింది. నలభై ఐదవ ప్రకరణలో సార్వజనీన ప్రాథమిక విద్యను పొందుపరిచారు. జింబాబ్వే, కాంబోడియా ఇటువంటి దేశాలు సార్వత్రిక విద్య లక్ష్యాన్ని మూడు సంవత్సరాలలోనే సాధించాయి. ఈ జింబాబ్వే, కాంబోడియా దేశాలు పేద దేశాలైనా కానీ మూడు సంవత్సరాలలో సార్వత్రిక విద్య లక్ష్యాన్ని సాధించడం జరిగాయి. ఈ యొక్క ప్రాథమిక విద్య లక్ష్యాలు ఏంటి అని చూస్తే అక్షరాస్యత, అంకగణితం, చేతి నైపుణ్యాలు పెంపొందించడం. అక్షరాస్యత, అంకగణితం, చేతి నైపుణ్యాలను పెంపొందించడం, అభ్యసన పెంపొందించడం, శాస్త్ర విజ్ఞానాన్ని పరిశీలన, అధ్యయనము, ప్రయోగాల ద్వారా సంపాదించడం, శాస్త్రం యొక్క విజ్ఞానాన్ని పరిశీలన, అధ్యయనం, ప్రయోగాల ద్వారా సంపాదించడం. క్రీడల ద్వారా శారీరక శక్తిని, జట్టు భావాన్ని పెంపొందించడం. మతాలు, ప్రాంతాలు, దేశాల పట్ల స్నేహభావం కలిగి ఉండడం. సహకార భావంతో మెలిగేందుకు అవసరమైన అలవాట్లు నేర్పించడం. సృజనాత్మక శక్తిని పెంపొందించడం. వృత్తి విద్యను పరిచయం చేయడం. ప్రజాస్వామ్య జీవనానికి అవసరమైన అలవాట్లను నేర్పించడం. ఇవి ప్రాథమిక విద్య లక్ష్యాలు. ఏ స్థాయిలో? ప్రాథమిక స్థాయిలో. ప్రాథమిక స్థాయిలో విద్యా లక్ష్యాలు. అదేవిధంగా సెకండరీ విద్య. ఈ సెకండరీ విద్య కమిషన్ సిఫార్సులు ఏంటి అని చూస్తే, ప్రతి జిల్లాకు సెకండరీ విద్య మీద అభివృద్ధి ప్రణాళిక తయారు చేసి పది సంవత్సరాలలో పటిష్టంగా అమలు చేయాలి. సెకండరీ విద్య కమిషన్ సిఫార్సు ప్రకారం ప్రతి జిల్లాకు కూడా సెకండరీ విద్య మీద అభివృద్ధి ప్రణాళిక తయారు చేసి పది సంవత్సరాలలో పటిష్టంగా అమలు పరచాలి. అన్ని సెకండరీ పాఠశాలలకు బోధించడానికి కనీస సౌకర్యాలు, గ్రంథాలయాలు, ప్రయోగశాలలు, బోధన ఉపకరణాలు మొదలైనవి కల్పించాలి. ఇవి ఈ యొక్క సెకండరీ విద్యా కమిషన్ సిఫార్సు చేసిన సిఫార్సులు. అదేవిధంగా కొఠారి కమిషన్ సిఫార్సులు ఏంటి అని చూసినట్లయితే ముఖ్యంగా ఇందులోనే దేశమంతా ఒకే విధమైన విద్యా వ్యవస్థ ఉండాలని భావించింది. కొఠారి కమిషను దేశమంతా కూడా ఒకే విధమైన విద్యా వ్యవస్థ ఉండాలని భావించింది. Ten plus two plus three విద్యా విధానాన్ని సూచించింది. ఇక్కడ ఒకటి ప్లస్ మూడు సంవత్సరాల ప్రీ ప్రైమరీ దశ, ఒకటి ప్లస్ మూడు సంవత్సరాలు ప్రీ ప్రైమరీ దశగాను, ఏడు లేదా ఎనిమిది సంవత్సరాల ప్రైమరీ దశగాను, ఇందులో నాలుగు లేదా ఐదు సంవత్సరాలు లోయర్ ప్రైమరీ అని, మూడు లేదా రెండు సంవత్సరాలు హయ్యర్ ప్రైమరీ అని పేర్కోవడం జరిగింది. నాలుగు లేదా ఐదు సంవత్సరాలు లోయర్ ప్రైమరీ అని, మూడు లేదా రెండు సంవత్సరాలు హయ్యర్ ప్రైమరీ అని ఈ ఏడు లేదా ఎనిమిది సంవత్సరాల ప్రైమరీ దశని పేర్కోవడం జరిగింది. తర్వాత రెండు లేదా మూడు సంవత్సరాలు లోయర్ సెకండరీ దశ లేదా ఒకటి నుండి మూడు సంవత్సరాలు వృత్తి విద్య, అదేవిధంగా రెండు సంవత్సరాల హయ్యర్ సెకండరీ దశ లేదా ఒకటి నుంచి మూడు సంవత్సరాల వృత్తి విద్య, అదేవిధంగా మూడు సంవత్సరాలు మొదటి డిగ్రీ కోర్సు. ఇలా ten plus two plus three. ఇక్కడ ఈ మూడు సంవత్సరాల డిగ్రీ కోర్సును అనుసరించి రెండు లేదా మూడు సంవత్సరాల పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యను కూడా ఈ కొఠారి కమిషన్ ప్రతిపాదించడం జరిగింది. తర్వాత హయ్యర్ సెకండరీ విద్య. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.